ప్రభు కృప చూపించాడు. అందును బట్టి సంతోషిస్తూ ఉన్నాను. జెకర్యా మహాభక్తుడు అంటున్నాడు, అన్యజనులలో పదేసి మంది పదేసి మంది యూదులను ఒక్కడిని వెంబడిస్తారు. మన దేవునికి యేసు ప్రభువుకి ఒక్క పేరుంది, ఆయన పేరే యూదా గోత్రపు సింహం. మన దేవుడు యూదా గోత్రపు సింహం. ఎందరైతే ఆ యూదా గోత్రపు సింహాన్ని వెంబడిస్తారో వాళ్ళని తప్పకుండా నా దేవుడు దీవిస్తాడు, శక్తినిస్తాడు, బలమునిస్తాడు. ఎందుకు వాళ్ళు అంటున్నాడు, ఎందుకు దీవిస్తాడంటే, ఇదే జెకర్యా గ్రంథములో ఎనిమిదవ అధ్యాయములో ఎనిమిదవ అధ్యాయములో ఏడవ వాక్యములో ఈ విధంగా వ్రాయబడింది, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, తూర్పు దేశములో నుండి పడమర దేశములో నుండి నేను నా జనులను రప్పించి రక్షించి యెరూషలేములో నివసించుటకై వారిని తోడుకొని వచ్చేదను. ఎక్కడ నివసించడానికి? యెరూషలేములో నివసించడానికి. ఎక్కడికి తోడుకొని వస్తాడు అంటే తూర్పు నుండి, పడమట నుండి, ప్రపంచ నలుదిక్కుల నుండి ప్రజలందరినీ ఎందరైతే ఆయనను అంగీకరిస్తారో, ఎందరైతే ఆయనను వెంబడిస్తారో వారు సురక్షితమైన ప్రాంతాల్లో నివసించడానికి. అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే యెరూషలేము అని వ్రాయబడింది. యెరూషలేము అనగా సమాధానము కలిగిన ప్రాంతం, ఆశీర్వదించబడిన ప్రాంతం, దేవుని సన్నిధి ఆశీర్వదించబడిన ప్రాంతం. ఈ స్థలము దేవుడు ప్రత్యేకపరచి తన రక్తాన్ని ప్రోక్షించి తన మహిమతో నింపి ఈ స్థలంలో ప్రవేశిస్తున్న ప్రతి ఒక్కరిని రక్షించి సంరక్షించి కాపాడడానికి యెరూషలేము అనేటువంటి ఈ స్థలానికి మనందరినీ తోడుకొని వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధిలో ప్రవేశించేటి వారందరికీ సంరక్షణ, సంతోషం. దేవుని సన్నిధిలోకి వెళుతున్న వారందరి జీవితాల్లో నెమ్మది కలుగుతుంది. అంటున్నాడు కదా, తూర్పు దేశము నుండి పడమట దేశము నుంచి నా జనులను రప్పించి వారు క్షేమముగా ఉండుటకై యెరూషలేమునకు తోడుకొని వస్తాను. అంతేకాదు, వారు నాకు జనులయ్యుందురు, నేను వారికి దేవుడినయ్యుందును. ఇది నీ సత్యమును బట్టి జరుగు. ఇదొక సెంటెన్స్. దేవుడు మనల్ని రక్షించాలి, దేవుడు మనల్ని కాపాడాలి, దేవుడు అన్ని విషయాల్లో మనకు సమృద్ధిని ఇవ్వాలి అని అంటే ఒక కండిషన్ పెట్టాడు దేవుడు.
మనం ఏదైనా షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ ఆఫర్స్ మీద ఆఫర్స్ పోస్టర్స్ పెడతారు. ఈ నెల ఆ డిసెంబర్ జనవరి నెల విపరీతమైనటువంటి షాపింగ్ మాల్స్ ఆఫర్స్ ఉంటాయి. ఆ ఆఫర్స్ పెట్టి పెట్టి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, ఒకటి కొంటే మూడు ఫ్రీ, మూడు కొంటే ఆరు ఫ్రీ, పదివేలు కొంటే ఒక గిఫ్టు, ఈ రకంగా అన్నీ పెడతా ఉంటారు. కానీ చిన్న చివరిలో ఒకటి పెడతాడు ఏంటంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై అని పెడతాడు. అంటే షరతులు వర్తిస్తాయి. అక్కడికి వెళ్ళే వరకు కూడా ఆ ఆఫరే మనకు కనబడుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నిటికీ ఒకే ఆఫర్ ఉండదు. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ పెట్టాడు అనుకోండి ఉదాహరణకి, అంటే వెయ్యి రూపాయలు కలిగినటువంటి బట్టలు ఐదు వందలకి ఇవ్వాలి వాస్తవానికి. ఫిఫ్టీ పర్సెంట్ అంతే కదా, సగభాగం అంటే అంతే కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా వెయ్యి రూపాయల బట్టలు యాభై శాతానికి ఇస్తున్నాడు, ఐదు వందల రూపాయలకి ఇస్తున్నాడు అని చెప్పేసి అని అన్ని వరుసగా తీసేసినట్టు వచ్చేసామనుకోండి. కౌంటర్లోకి వచ్చిన తర్వాత ఆడన్నీ స్కాన్ చేస్తూ ఉంటాడు. మనం బిల్ తీసుకునేటప్పుడు అన్ని లెక్కేసుకుని పదివేలు బట్టలు కొనుక్కుంటే ఐదు వేలు మనం పక్కన పెట్టుకుంటాం, ఐదు వేలు అయిందని. కానీ చివరికి వాడు ఏం చేస్తాడంటే వాడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆఫర్ పెడతాడు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆఫర్ పెడతాడు. ఆఫర్ పెట్టిన తర్వాత పదివేలు సగం ఐదు వేలు, కానీ బిల్లు మనకి ఏడు వేలు ఇస్తాడు. మనం వాడితోటి డైరెక్ట్ ఏడు వేలు ఇచ్చి వచ్చేస్తాం, లేకపోతే ఏదైనా అంటాం వాడితోటి మనం ఏడు వేలు అయ్యా బాగానే వేసావులే, సగభాగం అంటే పదివేలు ఐదు వేలు కదా, ఏడు వేలు అనుకుంటే మీ దృష్టిలో ఏడు వేలు చక్కగా చేతులు పెట్టి వచ్చేస్తాం మనం. వచ్చేస్తామా అసలు? వచ్చేస్తామా? నేను రా, ఎందుకంటే అక్కడ మనం పదివేలు తీసుకుంటే సగం ఎంత? ఐదు వేలే, ఐదు వేలే. కానీ వాడు వేసిందంతా ఏడు వేలు బిల్లు వేసాడు. అప్పుడు వాడిని అడుగుతాను నేను, అయ్యా నేను తీసుకున్నదంతా పదివేలే కదా, దాంట్లో సగం ఐదు వేలే కదా, ఏడు వేలు వేసావంటే, అది కాదు పాస్టర్ గారు, ఇదిగో మీరు తీసుకున్న ఈ షర్ట్కు ఫిఫ్టీ పర్సెంట్, ఇది వెయ్యి రూపాయలు ఐదు వందలకు వచ్చింది. ఇదిగో పాస్టర్ గారు తీసుకున్న శారీ ఐదు వేలు, అది ట్వంటీ పర్సెంట్, ఐదు వేలుది నాలుగు వేలకు వచ్చింది. ఇదేంటయ్యా మరి పేపర్లో పెద్ద యాడ్ ఇచ్చావు కదంటే, ఫిఫ్టీ పర్సెంట్ యాడ్ ఇచ్చావు కదా అంటే, పాస్టర్ గారు అక్కడే పొరపాటు పడుతున్నారు. ఆ కింద చిన్నగా పెట్టాను చూడండి, టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై, షరతులు వర్తిస్తాయి.
అయ్యయ్యో పొరపాటు అయిపోయిందండి, అది చూడలేదే. మరి అది తప్పు నాది కాదుగా, తప్పు షాపుడుదా, చూడకపోవటం అంత తప్పే కదా. దేవుడు అంటున్నాడు ఇక్కడ, ఇజ్రాయేలు ప్రజలను క్షేమంగా ఉండడానికి యెరూషలేముకు తీసుకుని వచ్చాడు. మన సమస్యలు తీర్చడానికి, మనకి కావలసిన నెమ్మదినివ్వడానికి, ఆయన కృప పొందుకోవడానికి దేవుని సముఖంలో నడిపించబడ్డాం మనం. నడిపించబడ్డ మనము ఆయన ఇచ్చేస్తాడులే అని అన్ని పనులు మానేసి కూర్చుని చూస్తే మాత్రం ఇస్తాడా దేవుడు? అందుకంటున్నాడు ఒక కండిషన్ పెట్టాడు అక్కడ, నీ సత్యమును బట్టి, నీ ప్రవర్తనను బట్టి, నీవు చేస్తున్న ప్రార్థనను బట్టి, నీవు నడుస్తున్న నడవడికని బట్టి, నీవు చేస్తున్న ఆరాధనను బట్టి మాత్రమే నీకు క్షేమము కలుగుతాది. హల్లెలూయా. అంతేగాని మనం ఏదేదో లక్ష లక్ష కానుకిచ్చేస్తే దేవుడు మనల్ని దీవించడు. వేలకు వేలు చందాలు చదివిస్తే దేవుడు మనల్ని దీవించడు. దేవుని సన్నిధిలో ఎలా ఉండాలో అలాగ ఉంటేనే మనల్ని దీవిస్తాడు దేవుడు. దేవుని సముఖములో ఆయన చెబుతున్న మాట, మానవులందరి పట్ల ఆయన గొప్ప ప్రణాళిక కలిగి ఉండి ఇజ్రాయేలు ప్రజలను తీసుకొని వచ్చాడు. ఆయన మనకు దేవుడై ఉన్నాడు, అది ముమ్మాటికి వాస్తవం. ఆయనే మనకు దేవుడు, ఆయనే ఈ లోకానికి దేవుడు. ఆయన తప్ప వేరొకడు ఈ లోకంలో లేడు, ఉండడు, ఉండబోడు. ఎందుకంటే ఆయన సర్వ సృష్టిని సృష్టించిన గొప్ప మహిమ కలిగిన దేవుడు. ఆయన చేతులతో స్వయంగా మనం చేశాడు ఆయన. అందుకంటున్నాడు కదా, నేను వారికి దేవుడినై ఉంటాను, వారు నాకు జనులై ఉంటారు. ఇది నేను వారికి సత్యమును బట్టి జరిగిస్తాను. దేవుని యొక్క బిడలరా, దేవుని మాటలో ఆయన మాట్లాడుతూ అంటూ ఉన్నాడు, నిన్ను చూచిన వాళ్ళు నిన్ను వెంబడించేటట్లుగా మనం ముందుకు కొనసాగాలి. దేవుని వాక్యంలో మరొక మాటను చూద్దాం. దేవుని వాక్యంలో మరొక మాటను చూద్దాం. ఆ యోబు గ్రంథంలో యోబు గ్రంథంలో యోబు గ్రంథంలో ఆ ముప్పై మూడవ అధ్యాయములో ముప్పై మూడవ అధ్యాయములో ఇరవై ఏడవ వాక్యము నుండి ఇలా చదువుతున్నాను. అప్పుడు వాడు మనుషుల ఎదుట సంతోషించుచు ఇట్లని పలుకును, యథార్థమైన దానిని వ్యత్యాసపరిచి నేను పాపము చేసి తిని, అయినను దానికి తగిన ప్రతీకారము నాకు చేయబడలేదు.
కోపములోనికి దిగిపోకుండా నా ప్రాణమును ఆయన విమోచించుచున్నాడు, నా జీవమునకు వెలుగు చూచుచున్నది. ఆలోచించుము, నరులు సజీవులకుండు వెలుగు చేత వెలిగింపబడినట్లు కోపములో నుండి వారిని మరలా రప్పించెదను. ఎక్కడి నుండి రప్పిస్తాడు? కోపము అనగా శోధన, శ్రమలు, ఇబ్బందులు, మనశ్శాంతి లేకుండా సతమతమైపోతూ దిక్కు తోచని స్థితిలో ఉన్నటువంటి ప్రజలను ఆయన మరలా రప్పిస్తున్నాడు. ఎందుకని అంటే వాళ్ళకి క్షేమాన్ని ఇవ్వడానికి, వాళ్ళకి నెమ్మది కలిగింప చేయడానికి, ఆరోగ్యం ఇవ్వడానికి. యోబు అంటున్నాడు, నేను దేవుని మాట మీరి పాపము చేశాను, దేవుణ్ణి మరిచిపోయానేమో, అందుకే దేవుడు నాకు ఇట్లా కలిగింప చేశాడు. అయినప్పటికీ నా దేవుడు నన్ను మరిచిపోలేదు, నన్ను విడిచిపెట్టలేదు, నాకు కాపుదలగా ఉండి నన్ను మరలా ఆయన కోటలోనికి ప్రవేశింపచేశాడు. ఎందుకు ప్రవేశింపచేశాడు అనంటే జెకర్యా గ్రంథములో జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయములో పన్నెండవ వాక్య పదకొండవ వాక్యంలో ఈ విధంగా వ్రాయబడింది. మరియు నీవు చేసిన నిబంధన రక్తమును బట్టి తాము పడిన నీరు లేని గోతులో నుండి చెరపట్టబడి నీ వారిని నేను విడిపించెదను. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. యూదా వారితో దేవుడు చెబుతున్న మాట, ఒకవేళ దేవుని సన్నిధిని రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మిస్ అయిపోయి ఉంటే, దేవుని ఆశీర్వాదాన్ని రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నీవు పొందుకోకుండా ఉంటే, నా ప్రభు చెబుతున్నాడు రాత్రి, నా ప్రభు తెలియజేస్తున్నాడు రాత్రి, ఆయన ప్రత్యక్షపరచబడుతుంది రాత్రి మాట. నీవు బంధకములలో బంధింపబడి ఉండి కూడా నిరీక్షణ లేక బంధింపబడి ఉంటే మరలా ఆయన కోటలోనికి ప్రవేశించు, రెండంతల ఆశీర్వాదముతోటి నా ప్రభువు నిన్ను దీవిస్తాను అని ఈ మొదటి రాత్రి ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం నిరర్థకమైనది, శాశ్వతమైనది.
దేవుడు సెలవిస్తున్న మాట, ఆయన తెలియజేస్తున్న మాట. ఎందుకు ఆయన కోటలోనికి ప్రవేశించాలి? నేను మరలా చెబుతున్నాను, నేను ఎప్పుడు పదే పదే చెబుతాను, నేను దేవునిని వెంబడించేటువంటి వారు ఆశీర్వాదానికి అర్హులుగా ఉండాలి, ఆశీర్వాదానికి యోగ్యులుగా ఉండాలి. అప్పుడే దేవుడు మనలను ఇంకనూ బలపరుస్తాడు. ఉదాహరణకి ఉదాహరణకి యేసు ప్రభు ఒకసారి ఒక ఐదుగురు తీసుకొని వచ్చి, పురుషులను తీసుకొని వచ్చి ఐదుగురికి కొన్ని కొన్ని నాణ్యాలు ఇచ్చి వెళ్ళాడు. ఒకడికేమో ఐదు నాణ్యాలు, ఒకడికేమో పది నాణ్యాలు, ఒకడికేమో నాలుగు, ఒకడికేమో రెండు, చివరి వాడికేమో ఒక్కటి ఇచ్చెళ్ళాడు. ఎందుకు ఇచ్చాడంటే, నేను మరలా వస్తాను, నేను మరలా వచ్చే నాటికి మరలా వచ్చే నాటికి ఇది ఈ పెట్టుబడి చేత మీరు వ్యాపారం చేసుకుని మీ కుటుంబాన్ని పోషించుకుని మీరు జాగ్రత్తగా ఆశీర్వదించబడండి అని ఇచ్చాడు. అని ఇచ్చినప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, నలుగురు కూడా వాళ్ళకి ఇచ్చిన దాని ద్వారా వ్యాపారం చేసుకుని ఐదుని పది చేశారు, పదిని ఇరవై చేశారు, నాలుగుని ఎనిమిది చేశారు, రెండుని నాలుగు చేశారు. ఇట్లా ఈ ఐదుగురులో నలుగురు వాళ్ళకున్న దానిని వాళ్ళు తిని తృప్తి చెందగా ఇంకా మిగుల్చుకున్నారు. దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని అట్లాగే ఉంచకుండా దాన్ని డబుల్ చేసి వాళ్ళు సంతోషిస్తూ ఉన్నారు. ఇందులో గమ్మత్తైన విషయం ఏంటంటే, ఈ చివరి వాడు ఒక రూపాయి ఇచ్చిన వాడు ఉన్నాడు కదా, ఆ ఒక రూపాయి ఇచ్చిన వాడు దేవుడు వచ్చిన తర్వాత అందరిని పిలిచాడు, నలుగురిని పిలిచి, అమ్మ దెబోరా గారు రండి, అమ్మ సువార్తమ్మ గారు రండి, అమ్మ ఎస్తేరు గారు రండి అని ఈ ఐదుగురిని పిలిచి అక్కడ నిలవబెట్టి వాళ్ళతో యేసు ప్రభు మాట్లాడుతున్నాడు. ఏమనంటే, అయ్యా నేను నీకు ధనం ఇచ్చాను కదా, పది రూపాయలు ఇచ్చి ఏం చేసావంటే, ఆ ప్రభువా నీవు పది రూపాయలు ఇచ్చావు కదా, పది రూపాయలు ఇచ్చిన తర్వాత ఇదిగో ఈ వ్యాపారం చేశాను నేను, ఈ పది రూపాయలతోటి వచ్చిన లాభంతో నా కుటుంబాన్ని అంతటిని పోషించుకున్నాను, ఇదిగో లాభముతో నీవిచ్చిన పది రూపాయలకి ఇరవై రూపాయలు ఇదిగో తీసుకుని వచ్చి దేవుని ఎదుట పెట్టాడు. రెండోవాడు వచ్చాడు, రెండోవాడు అదే చెప్పాడు, ఐదు రూపాయలు ఉంటే ఐదుని పది తీసుకొచ్చి, ఇదిగో ప్రభువా నువ్వు ఐదు రూపాయలు ఇవ్వకపోతే నా కుటుంబం ఏమైపోయేదో, నా కుటుంబం ఏమైపోయేదో, నువ్వు ఐదు రూపాయలు ఇవ్వబట్టే ఏదో చిన్నపాటి వ్యాపారం చేసుకుని నా కుటుంబాన్ని పోషించుకున్నాను, ఐదు రూపాయల జతకి ఇంకొక ఐదు మిగుల్చుకున్నాను, ఇదిగో ప్రభువా.
ఇలాగా నాలుగు రూపాయలు ఇచ్చిన వాళ్ళు, రెండు రూపాయలు ఇచ్చిన నలుగురు ఇదే మాట చెప్పారు. అప్పుడు చిట్ట చివరిగా వీళ్ళ నలుగురు మాటలు చెబుతున్నప్పుడు ఈ ఒక్క రూపాయి ఇచ్చినటువంటి వాడు అక్కడ మూలం నిలవబడి ఆయన వైపు చూడటానికి కూడా ధైర్యం సరిపోక కళ్ళు మూసుకుని తనలో తానే తనలో తానే మదన పడుతున్నాడంట. అప్పుడు దేవుడు ఆ మదన పడుతున్న వ్యక్తి దగ్గరికి వచ్చి అతను అంటాడు, ఏంటయ్యా ఇదిగో నీ బ్రదర్సు అన్నీ తీసుకొని డబుల్ డబుల్ చేసుకున్నాము, నీ పరిస్థితి ఏంటనంటే వాడు అన్నాడంట, అయ్యా నీవిచ్చిన రూపాయిని ఏం చేయాలో తెలియక అది కూడా నష్టపోతానేమోనని అది కూడా నష్టపోతానేమోనని ఇదిగో మా ఇంటి దగ్గర భూమిలో పాతి పెట్టాను, నేను భూమిలో పాతి పెట్టాను. మరలా ఒకవేళ నువ్వు ఇచ్చేయమంటే ఇచ్చేస్తాను అని అంటే, ఇచ్చేయమంటాం కదా పిచ్చోడా, ఒకసారి వెళ్ళి ఆ రూపాయి తీసుకునిరా అన్నాడంట. రూపాయి తీసుకుని రమ్మనంటే ఇంటికి వెళ్ళి అది భూమిలో కప్పెట్టాడు కదా, కప్పెట్టిన తర్వాత తవ్వితే ఎట్లా ఉంటుంది తల్లి? ఏమైపోద్ది? నల్లగా అయిపోద్ది, చెత్త తినేది, తుప్పు పట్టేది. అందుకే ప్రభు అంటాడు, అతను వెళ్ళి అది తీసుకుని వస్తే దాన్ని చూసి ప్రభు చూడడానికి ఏడుస్తూ ఉంటే, ఏంట్రా పిచ్చోడు, ఏంటి బాధ ఏంటంటే, ఇదిగో ప్రభువా ఇది ఏమైపోద్దని భయం వేసి భూమిలో పాతి పెట్టాను, ఇది చల్లకుండా అయిపోయింది, తుప్పు పట్టేసింది, కిలం తినేసింది ప్రభు అంటే, అప్పుడు ప్రభు అంటాడు, భూమి మీద నీ కొరకు ధనమును సమకూర్చుకోవద్దు, అది చెమటయు తుప్పియు తినివేస్తుంది, దాని వలన నీకు శ్రమ కలుగుతుంది. నీకు ఇచ్చినా నీవు దీవించబడలేదు, నీకు ఇచ్చినా దీని వల్ల నీకు ఆనందం లేదు, నీకు నెమ్మది లేదు, ఇంకా నీకు టెన్షన్ ఎక్కువైపోయింది, ఏమైపోతున్నాను భయం ఎక్కువైపోయింది. కనుక నా కృపకు నీవు పాత్రుడివి కాదు, నా ఆశీర్వాదానికి నీవు యోగ్యుడివి కాదు, ఇటు చేసేయి అనేది తీసుకుని ఈ పై వాళ్ళకి ఇస్తే వాళ్ళని శుభ్రంగా సానపట్టి శుభ్రంగా అరగదోమి సర్ఫ్ వేసి ఇటక మట్టేసి తోమి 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 జాగ్రత్త పెట్టుకుని తగదగా మెరిసేటట్లుగా చేసుకుని ఆ పది రూపాయల జతకి ఈ రూపాయిని చేర్చుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, దేవునిచ్చే ఆశీర్వాదము కృప వెంబడి కృప, కృప వెంబడి కృప మనము పొందుకునేటట్లుగా మనం ఉండాలి. అక్కడ ఆగిపోకూడదు సుమా. అక్కడ ఆగిపోతే వల్ల ప్రయోజనం ఏముంటుంది తల్లి? మన ఉపయోగం ఉంటుందా? ఆ పది రూపాయలు ఉంటే ఉపయోగం ఏముంది? ఇంకా ఇల్లు కట్టుకోవాలి, అద్దెలకు ఇచ్చుకోవాలి, మన పిల్లలు బాగుపడాలి, మనం సంతోషంగా ఉండాలి, మనము జీవించినంత కాలము ఆరోగ్యంతో ఉండాలి. ఇవన్నీ కావాలి అంటే కనుక కేవలము మనం ఆరాధిస్తున్న యేసయ్య వల్ల మాత్రమే. అందుకుంటూ అందుకంటున్నాడు, బంధకములలో బంధింపబడి ఉండి కూడా నిరీక్షణ లేని వారలారా మీ కోటలో మరలా ప్రవేశించండి. కోట అనగా దేవుని సన్నిధి, దేవుని మందిరము. ఎవరైతే దేవుని మందిరంలో ప్రవేశిస్తారో వాళ్ళు నిత్య ఆనందము చేత పరవశిస్తూ ఆయనతో సంతోషముతో ముందుకు వెళ్తారు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఆయన రక్షించి కాపాడి మనకు కావలసిన ప్రతి విధమైన సహాయాన్ని చేసేటువంటి దేవుడు మన పక్షాన. అందుకంటున్నాడు కదా, నేను వారికి దేవుడినై ఉంటాను, వారు నాకు ప్రజలై ఉంటారు. ఎంతకంటే గొప్ప సాక్ష్యం ఏంటి? రాత్రి చదువుకున్నాము, ఇజ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది. ప్రజలందరూ చూసి వారికి దేవుడికి ఉన్నవాడు మహా గొప్పవాడురా, దేవో గారు పూజిస్తున్న యేసయ్య చాలా గొప్పవాడు, ఆపద కలిగినప్పుడు వెన్ను తట్టి సహాయం చేస్తున్నాడు. ఆమె పూజిస్తున్న యేసయ్యను మనం కూడా వెంబడించాలి అంటారా అంటారా? అదే దేవుడు చెప్తున్న మాట. నిన్ను చూచి నిన్ను వెంబడిస్తున్నవారు, నిన్ను చూచి దేవుడు వాడి పక్షాన ఉన్నాడు. అందుకే రాత్రి వాక్యంలో మాట్లాడుతూ, యెహోవా సమాధానపరిచినప్పుడు మనకు శిక్ష విధింపగలవాడెవడు? యోబు గ్రంథంలో అంటాడు. యెహోవా దేవుడే మనకు సమాధానం కలిగింపచేస్తే అది ఏ రకమైందైనా కానీ నీవు అప్లై చేసినటువంటి ఏ అప్లికేషన్ అయినా, పెన్షన్ విషయమైనా, ఏదైనా కానీ దేవుడే నీకు సమాధానం కలిగింపచేస్తే ఎంతమంది నాయకులు అడ్డుపడినా కానీ నీ పెన్షన్ ఆపలేరు. ఆపుతారు తల్లి? అదే దేవుడు మన పక్షాన లేకపోతే రాజకీయ నాయకులకు భయపడాలి, మనుషులకు భయపడాలి. ఆయనే సమాధానం కలిగింపచేస్తే మనకు శిక్ష విధించగలవాడెవడు? యెహోవా మన పక్షమును ఉండగా మనకు విరోధి ఎవడు అని దేవుని వాక్యం సెలవిస్తాం. అందుకే దేవుని వాక్యంలో ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు, నేను వారికి దేవుడినయ్యుందును, వారు నాకు ప్రజలయ్యుందురు. నాకు ప్రజలైన వారందరూ సురక్షితంగా ఉండడానికి దేవుని సన్నిధి కింద ఆత్మ చేత నడిపించబడతారు. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం, అటువంటి శక్తి నా దేవుడు మనందరికీ కలగజేయునుగాక. ఆమేన్.